హాయ్ అండి, అందరికీ welcome back to Jaanu collectionz. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడు నేను చూపించబోతున్న శారీస్ అయితే మంచి సేల్లో ఉన్న శారీస్ అండి. అండ్ మనం లాస్ట్ టైం వీడియో మీషో సిరీస్లో మనకు ఒక ఆర్డర్ అయితే వచ్చింది కదా, ఆ శారీస్ అయితే నేను ఆఫర్లో పెడతానని చెప్పాను కదా, సో ఆ శారీస్ అన్నమాట. మంచి డోలా సిల్క్ శారీస్ విత్ కలంకారీ డిజైన్ అండి మిడిల్ పార్ట్లో. అండ్ ఈ శారీస్ మంచిగా ట్రెండింగ్లో ఉన్న శారీస్, సూపర్ అంటే సూపర్ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. అవి మనం సిక్స్ నైంటీకి అట్లా సేల్ చేసే శారీస్, బట్ ఇప్పుడైతే ఆఫర్లో అయితే పెట్టేశాను అనమాట. అండ్ ఈ శారీ చూస్తున్నారు కదా, ఇదండి శారీ. అండ్ చూస్తున్నట్లయితే మనకి కింద zari checks and border, middle పార్ట్లో వచ్చేటప్పటికి మనకి కలంకారీ డిజైన్ అయితే వస్తుందన్నమాట. శారీ అయితే చాలా బాగుందండి. ఇది మనం చూసే కన్నా కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అన్నమాట. ఆన్లైన్లో అయితే ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఈ శారీస్. బయట అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి, seven fifty to eight fifty ఆ రేంజ్లో ఉన్నాయి. బట్ మన దగ్గర మనం సిక్స్ నైంటీకి సేల్ చేసాం. ఇంకా ఇప్పుడైతే ప్రైస్ అయితే తగ్గించడం జరిగింది. అండ్ ప్రైస్ కోసం అయితే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. అండ్ ఈ శారీ చూసుకున్నట్లయితే మనకి మొత్తం కూడాను పళ్ళు పాటలో చూసారా కలంకారీ డిజైన్ ఎంత బిగ్ సైజులో ఇచ్చారో, బాగుంది. అండ్ మొత్తం కూడాను మనకి చెక్స్ వచ్చాయి కదండి ఆ పైన పార్ట్లో, అది వచ్చేటప్పటికి మనకి జరీ వీవింగ్ అయితే ఉంటుంది. అండ్ మిడిల్ పార్ట్లో ఈ విధంగా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. సూపర్గా ఉందండి శారీ మాత్రం. అండ్ శారీ మొత్తం కూడాను ఇదే విధంగా రన్నింగ్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే మనకి పైన కింద ఏదైతే కలర్ వచ్చిందో సో అదే మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చింది. చెప్పలేదు కదా మనకి కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఏ కలర్ అంటే మనకి లావెండర్, మిడిల్ పార్ట్లో వచ్చేసరికి లావెండర్ కలర్, అండ్ పైన కింద వచ్చేటప్పటికి రామా గ్రీన్ ఉంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ కలర్ అనమాట. బ్లూ కలర్ షేడు, నెమలి పింఛం కలరు అలా ఉంటుంది. సో చాలా బాగుందండి శారీ మాత్రం, చాలా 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 బాగుంటుంది మనం వేర్ చేసినప్పుడు. బోర్డర్స్ కూడా మంచిగా జరీ బోర్డర్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ వీటిలో అయితే మనకి మోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మనకి peach and green, dark green colour ఉంటుంది కదా, బాటిల్ గ్రీన్ కలర్, సో అదనమాట ఆ కలర్ కాంబినేషను. సేమ్ ప్యాటర్న్ అండి, సేమ్ ఇలానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి navy blue colour and light cream colour షేడ్లో అయితే వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేటప్పటికి చూస్తున్నారు కదా మనకి సేమ్ కలంకారీ డిజైన్ అండి.
అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి blue and peach colour combination, peach and blue colour combination అయితే ఈ శారీ వచ్చిందండి. పీచ్ అనే కన్నా లేదంటే లైట్ బేబీ పింక్ అనే చెప్పొచ్చు ఆ కలర్ కాంబినేషన్. ఈ ఫోర్ శారీస్ అయితే ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి కానీ లేదంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మిస్ చేసుకోవద్దండి, శారీ ప్రైస్ చెప్పలేదు కదా. జస్ట్ శారీ ప్రైస్ వచ్చేసరికి just four five hundred and forty nine rupees మాత్రమేనండి. మనం సిక్స్ నైంటీకి అట్లా సేల్ చేసిన శారీస్ ఇప్పుడైతే మనకి just five hundred and forty nine రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. సో స్క్రీన్ షాట్స్ అయితే ఈ విధంగా తీసుకోండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కంపల్సరీగా దానికైతే ఈ స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి peach and dark bottle green colour అండి. సూపర్గా ఉన్నాయి శారీస్ మాత్రం, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఫోర్ శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. Thank you, thanks for watching. Keep shopping. Bye.